హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. పాకం గారెలు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కాకపోతే ఒక 3 తినేసరికి కడుపు నిండిన ఫీలింగ్ వచ్చేస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది కదండి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి ఈ గారెలు అనేది. మెయిన్గా పాకం గారెలకి పాకం పట్టే విధానం తెలియాలండి. అది తెలిస్తే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అలానే పిండి నలిగే విధానాన్ని బట్టి కూడా ఉంటుందండి గారెల టేస్ట్ అనేది. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ పాకం గారెలు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఇక్కడ మినపగుళ్ళని ఒక 4 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 1 కప్ వరకు తీసుకున్న మినపగుళ్ళు. పప్పు బాగా నానిన తర్వాత వాటర్ సపరేట్ చేసి ఇంకొకసారి బాగా కడుక్కున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో వాటర్ అనేది చాలా తక్కువ వేయాలండి, అవసరం అనిపిస్తేనే. అస్సలు వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. వాటర్ ఎక్కువ వేస్తే గారెలు అనేది పలచనైపోయి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటుందండి. పిండి మీకు ఎంత గట్టిగా ఉంటే గారెలు అనేది అంత క్రిస్పీగా వస్తాయి, ఆయిల్ పీల్చకుండా. తర్వాత ఏ కప్తో అయితే మీరు మినపగుళ్ళు తీసుకున్నారో అదే కప్పుతో 1 కప్ వరకు బెల్లం తురుముని తీసుకోవాలి. బాగా దంచిపెట్టి తీసుకోవచ్చు, లేదా తురుమైనా తీసుకోవచ్చు. దానిలోకి 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లము పాకం పట్టించుకోవాలి. బెల్లం కరిగేంత వరకు స్టవ్ మీడియంలో పెట్టుకుని బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. అలానే దీనిలోకి ఫ్లేవర్ కోసం బాగా దంచిన ఇలాచిని కూడా యాడ్ చేసుకోవాలి 2 వరకు. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి. పాకం అనేది మరీ తీగ పాకం, లేత పాకం అలాగేం అవసరం లేదండి. జస్ట్ మనకి ఇలా చెక్ చేస్తున్నప్పుడు వేళ్ళకి స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. లైట్గా ఇలా జిగురులాగా అంటుకుంటే సరిపోతుందండి. మరీ లేత పాకం, ముద్ర పాకం అయితే గారెలు అనేది పాకాన్ని బాగా పీల్చుకోవు. మనకి పాకం రెడీ అయిపోయిందండి. మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండి ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఇలా పిండి తీసే ముందే ఉప్పు వేసేసుకుంటే ఉప్పు అనేది పిండిలో బాగా కలిసిపోతుంది. ఉప్పు చూసుకుని వేసుకోవాలండి, పెద్ద ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే బెల్లంలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా. చూసారు కదా, పిండి అనేది ఈ మాదిరిగా ఉండాలి. తర్వాత గారె వేసే ప్రతిసారి ఇలా చేయి తడుపుకుంటే ఈజీగా ఉంటుందండి, పిండి అంటుకోకుండా చేతికి. అలానే గారెలు కూడా పెనంలో చక్కగా జారుతాయి. ఇలా కొద్దిగా పిండిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పాల ప్యాకెట్ మీదైనా లేదా అరిటాకు మీదైనా ఇలా గారెలు షేప్ ఇచ్చేసుకుని జాగ్రత్తగా ఇలా గారెని చేతిలోకి వంపుకొని మరుగుతున్న ఆయిల్లో వేసుకోవడమే వీడియోలో చూపిస్తున్న విధంగా.
డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో ఉండాలండి. తర్వాత గారెలను జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి, గారెలు వేసిన వెంటనే ఇలా పైకి తేలాలి. ఇలా తేలినట్లయితే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మునిగిపోతే కొంచెం గట్టి వచ్చేస్తాయి గారెలు. నేను తీసుకున్న బెల్లం క్వాంటిటీ సగం గారెలు మాత్రమే అవుతాయి. నేను మొత్తం పిండితో గారెలు వేయట్లేదండి, సగం పిండి మాత్రమే గారెలు వేస్తున్నా. ఒకవేళ మీరు 1 కప్పు మినపగుళ్ళతో గారెలు వేయాలనుకుంటే బెల్లం అనేది 2 కప్పుల వరకు తీసుకోవాలండి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని మాత్రమే గారెలను వేసుకోవాలి. మీరు సిమ్లో పెట్టి వేసేస్తే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటుంది. హైలో పెట్టి వేసేస్తే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల సరిగా ఉడకదు, అలానే క్రిస్పీగా కూడా ఉండవు. కాబట్టి ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని గారెలను వేసుకోవాలి. చూసారు కదా ఎంత క్రిస్పీగా వేగాయో. ఇలా వేగిన గారెలను పాకం గారెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పాకంలో వేసేటప్పుడు పాకం చల్లారిపోతే ఒకసారి వేడి చేసుకోండి. చల్లారిపోయిన పాకంలో వేస్తే పాకం అనేది సరిగా పట్టదండి గారెలకు. ఇలా పాకంలో వేసిన తర్వాత పాకం అనేది గారెలకి బాగా పట్టేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. వేరే వాయి గారెలు వేసేలోపు ఇవి నానిపోతాయండి. అవి వేగేలోపు గారెల్ని పెనంలోంచి తీసిన వెంటనే ఇలా పాకంలోకి వేసుకుంటే పాకం అనేది బాగా పడుతుంది. అలానే గారెలు వేసేటప్పుడు కూడా కొంచెం మీడియంగా ఉండాలండి. మరి లావున్నా బాగోదు, అలా అని మరీ సన్నగా ఉన్నా బాగోదు. కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. పాకంలో ఎక్కువసేపు వదిలేసినా కూడా బాగా నానిపోతాయండి, అంత క్రిస్పీగా ఉండవు గారెలు. చూడండి ఎంత చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉందో గారె అనేది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. అంతేనండి ఇంకా ఈ వీడియో. మీకు నచ్చాయా గారెలు? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.